హస్తినలో గాలి నాణ్యత 450 కంటే తగ్గినప్పటికీ గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ GRAP-4ను కొనసాగించాలని దేశ రాజధాని ప్రాంతంలోని అన్ని రాష్ట్రాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. GRAP-4ను అమలు చేసేందుకు అధికార బృందాలను తక్షణమే రంగంలోకి దింపాలని సూచించింది. కాలుష్యరహిత వాతావరణంలో పౌరులు జీవించేలా ఏర్పాట్లు చేయాల్సిన రాజ్యాంగపరమైన బాధ్యత అన్ని రాష్ట్రాలకు ఉందని తేల్చెప్పింది. ఈ మేరకు justice Abhay S Oka, justice Augustine George Masih ధర్మాసనం ఆదేశాలను జారీ చేసింది. స్టేజ్ 4 నిబంధనల ఉల్లంఘన జరిగితే ఫిర్యాదులు చేసేలా యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయాలని రాజధాని పరిధిలో రాష్ట్రాలకు మధ్యాహ్నం జరిగిన విచారణలో నిర్దేశించింది. ఉదయం కూడా ఈ అంశంపై విచారణ జరిపిన ధర్మాసనం ఢిల్లీ ప్రభుత్వం తీరును తప్పుపట్టింది. కాలుష్య నివారణకు ఏం చర్యలు తీసుకున్నారని ఢిల్లీ సర్కార్ను ప్రశ్నించింది. గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ GRAP-4 దశను సోమవారం నుంచి అమల్లోకి తెచ్చినట్లు కోర్టుకు ఢిల్లీ ప్రభుత్వం తెలిపింది. ఢిల్లీలోని చాలా ప్రాంతాల వాయు నాణ్యత సూచి 400 దాటినప్పటికీ GRAP-4ను అమల్లోకి తేవడానికి 3 రోజులు ఎందుకు ఆలస్యం చేశారని ధర్మాసనం ప్రశ్నించింది. కోర్టు అనుమతి లేకుండా GRAP-4 ఆంక్షలను సడలించవద్దని ఢిల్లీ ప్రభుత్వానికి ధర్మాసనం స్పష్టం చేసింది.